లక్ష్మి ఇంటి నుండి వెళ్ళిపోతుంది చాలా బాధపడిపోతూ. మరోవైపు మాత్రం విహారి వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ కూడా లక్ష్మి కనిపించదు. అసలు లక్ష్మి ఎక్కడికి వెళ్ళినట్టు ఎంత వెతికినా కూడా లక్ష్మి కనపడట్లేదు. ఇంట్లో అందరూ కూడా లక్ష్మి గురించి ఏమని మాట్లాడుకుంటున్నారో ఏంటో అని విహారి మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. లక్ష్మి ఎక్కడున్నావు, లక్ష్మి కనపడు లక్ష్మి అని విహారి అనుకుంటూ వెంటనే లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం చూసావా, 24 గంటల సమయం ఇచ్చి తప్పు చేశావు. ఇప్పుడు నువ్వు 24 గంటల సమయం ఇవ్వకపోయి ఉంటే తను అప్పుడే సమాధానం చెప్పి ఉండేది. అంటే వదిన తనని ఇబ్బంది పెట్టడం మరీ ఎందుకని నేను అలాంటి సమయం గడువుని ఇచ్చాను. కానీ లక్ష్మి అలా చేస్తుందని అనుకోలేదు. నువ్వెప్పుడు లక్ష్మిని గుడ్డిగా నమ్మావు. అందుకే ఇప్పుడు అది ఇలా చేసింది. అంటే ఇక ఈ ఇంటిని వదిలేసి వెళ్ళిపోయింది. మదన్ లక్ష్మి లేకుండా ఉండలేనని అంటున్నాడన్న విషయం తెలిసి కూడా నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు. అయ్యో వదిన, తప్పుగా అనుకోకండి. నేనెప్పుడూ అలా అనుకోలేదు. ఇల్లు వదిలి వెళ్తుందని అనుకోలేదు. తన బాధ తెలుసుకొని మదనికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకున్నానే తప్ప మరే ఉద్దేశంతో కాదు వదిన అని యమున అంటూ ఉంటుంది. ఎలా తప్పించుకోవాలా అని ఈ ఇంటి నుండి ఏకంగా వెళ్ళిపోయింది. పాపం ఇప్పుడు మదన్ లక్ష్మి లేకుండా ఉండగలడా అని అంబిక అంటూ ఉంటుంది. అవును, ఏం జరుగుతుందో ఏంటో, అసలు లక్ష్మి ఎక్కడికి వెళ్ళాడో. బాబుగారు వెళ్ళారు కదా, ఖచ్చితంగా లక్ష్మమ్మ గారిని తీసుకుని వస్తారు అని పండు అనగానే త్వరగా విహారికి ఫోన్ చేయమునా అని అనగానే వెంటనే ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక ఫోన్ మాత్రం విహారీ లిఫ్ట్ చేయడు. పండు నీ ఫోన్ నుంచి కూడా ఫోన్ చేయి అని అనగానే సరే అమ్మగారు అని అంటూ పండు ఫోన్ నుంచి కూడా ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు విహారీ కూడా ఫోన్ తీయదు. లక్ష్మి వెతికే పనిలోనే విహారీ నిమగ్నమై ఉండిపోతాడు. చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఫోన్స్ మీద ఫోన్స్ వస్తున్నాయి. ఇంటి దగ్గర నుండి అనుకుంటా ఇప్పుడు లక్ష్మి కనబడట్లేదని నేనేం సమాధానం చెప్పాలి, అందుకే నన్ను క్షమించండి మామ్, నేను అందుకే ఫోన్ తీయలేకపోతున్నాను అని విహారీ మనసులో అనుకుంటూ వెంటనే ఫోన్ని పిక్ చేయడు. అసలు లక్ష్మిని తీసుకుని వస్తాడమ్మా, ఖచ్చితంగా నాకు ఆ నమ్మకం ఉంది, బాబుగారికి నేనే చెప్పాను, అయితే ఎదురు చూడక తప్పదు అనే విధంగా పద్మాక్షి అంటూ ఉంటుంది. మరోవైపు విహారీ లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక లక్ష్మి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది చాలా బాధపడిపోతూ. విహారీ బాబు గారు బాగుండాలి, అందుకే నేనే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను అని అనుకుంటూ అలా దారి దొరుకుతూ ఉంటే అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అంతలో తన అంతరాత్మ ఎదురుగా నిలబడి ఇలా ప్రశ్నిస్తూ ఉంటుంది, నువ్విప్పుడు ఎక్కడికి వెళ్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని తన అంతరాత్మ ప్రశ్నిస్తూ ఉంటే ఇక వెంటనే లక్ష్మి ఇలా సమాధానం చెప్తూ ఉంటుంది. నాకు నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకేం తెలీదు. తెలియని ప్రయాణానికి ఎందుకు ముందడుగు వేస్తూ వెళ్తున్నావు అని తన అంతరాత్మ ప్రశ్నిస్తూ, కొన్ని ప్రశ్నలకు కూడా నేను సమాధానం చెప్పలేను. అందుకే దూరంగా ఎవరికీ కనిపించకుండా వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను. ఎవరికీ చెప్పలేని ప్రశ్నలంటే అంటే నీకు తెలీదా మరి అని తన అంతరాత్మ అడగగానే, నాకు తెలుసు, కానీ నేను వాళ్ళకి చెప్పలేను. అసలు నీకు కొంచెం కూడా ఆశ స్వార్థం లేవా చెప్పు లక్ష్మి. నా ఆశ శ్వాస అన్నీ కూడా విహారీ బాబు గారు క్షేమంగా సంతోషంగా ఉంటే చాలు. నా గురించి నాకు అక్కర్లేదు, ఎందుకంటే నా సంతోషమే విహారీ బాబు గారు కాబట్టి అని ఈ విధంగా చెప్పగానే, ఇక నిన్ను ఎవరూ ఆపలేరు, ఎదురుపడి మాట్లాడలేరు. నువ్వేదో నిర్ణయించుకున్నావు, ఇక నువ్వు వెళ్ళు. నువ్వెంత చెప్పినా వినే పరిస్థితిలో లేవని నాకు అర్థమైంది. ఎందుకంటే నీ మనసుని నువ్వు నమ్మట్లేదు, విహారీని మాత్రమే నమ్ముతున్నావు. నా మనసు శ్వాస అన్నీ ఆయనే, అందుకే ఆయన క్షేమంగా ఉంటే నాకు అంతే చాలు, నా గురించి నాకు అక్కర్లేదు అని లక్ష్మి చెప్పగానే, అయితే ఇక నిజాన్ని చంపేసి ప్రేమ అనే శ్వాసని ఆపేసేయ్, వెళ్ళు వెళ్ళు పో, ఇక వెళ్ళిపో అని ఈ విధంగా అనగానే ఇక వెంటనే లక్ష్మి అలా ముందడుగు వేస్తూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అంతరాత్మ కూడా మాయమైపోతుంది. ఇక వెంటనే లక్ష్మి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. నా ఊపిరిని నేను ఆపేసుకోవాలని అనుకుంటున్నాను. నా వల్ల విహారీ బాబు గారు ఏమాత్రం కూడా అందరి దగ్గర చులకనవ్వడానికి నాకు ఇష్టం లేదు. అలా అని ఆయనే నా భర్త అని అందరికీ చెప్పుకోలేను అనే విధంగా అంటూ వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం అని అంటూ పక్కనే ఉన్న చెరువును చూస్తుంది. నన్ను క్షమించండి విహారీ బాబు గారు, మీరు క్షేమంగా సంతోషంగా ఉండాలని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. మీరు ఎప్పుడూ కలకాలం సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అనే విధంగా అంటూ వెంటనే చెరువులో దూకబోతూ ఉంటే అదే సమయానికి విహారీ దూరం నుండి చూసి లక్ష్మి అని అంటూ గట్టిగా పిలుస్తాడు. అంతలో లక్ష్మి చెరువులో పడిపోతుంది. ఇక వెంటనే విహారీ మాత్రం కారు నుండి దిగి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. లక్ష్మి ఊపిరి తీసుకోవటానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. వెంటనే ఇక లక్ష్మి తన శ్వాసను నెమ్మది నెమ్మదిగా కోల్పోతూ ఉంటే ఇక విహారి మాత్రం వెంటనే చెరువులో దూకుతాడు. ఇక లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. లక్ష్మి మాత్రం శ్వాస ఆగిపోయటానికి కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది. అంతలో తన ఓనిని చూసిన విహారి వెంటనే వెనుతిరిగి లక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. అప్పటికే లక్ష్మి స్పృహ కోల్పోయి ఉంటుంది. వెంటనే నెమ్మదిగా లక్ష్మిని ఒడ్డు మీదికి విహారి తీసుకుని వస్తాడు. లక్ష్మి, లక్ష్మి, కళ్ళు తెరిచి చూడు లక్ష్మి, నన్ను చూడు లక్ష్మి అని విహారి అంటూ ఉంటే ఇక లక్ష్మి మాత్రం కళ్ళు తెరవకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక ఎంత నీళ్లు జల్లినా కూడా లక్ష్మి లేవకపోవటంతో విహారి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి లక్ష్మి, ఇంత పిచ్చి పని ఎందుకు చేస్తున్నావు? నువ్వు లేకపోతే నేనెలా బ్రతుకుతానని అనుకుంటున్నావు? నేనే నీ భర్తనని నువ్వు చెప్పుకోలేక అందరితో అనరాని మాటలు పడ్డావు. నా గురించి కూడా ఒక్క మాటైనా కూడా ఎవరి ముందు చెప్పలేదు. అసలు నేను ఎందుకు ఇలా అయిపోతున్నానో నాకేం అర్థం కావట్లేదు లక్ష్మి. లే లక్ష్మి, నన్ను చూడు లక్ష్మి. ఇప్పుడు నేను నిన్నింటికి తీసుకెళ్ళి నువ్వే నా భార్యవని చెప్పేస్తాను. ఇక ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను లక్ష్మి అని విధంగా అంటూ వెంటనే గట్టిగా నొక్కుతూ ఉంటాడు. వాటర్ బయటికి వస్తూ ఉంటాయి. ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది లక్ష్మి. కళ్ళు తెరిచావా లక్ష్మి అని అంటూ విహారి వెంటనే గట్టిగా పట్టుకుంటాడు. ఎందుకు బాబుగారు, ఎందుకు నన్ను కాపాడారు? నన్ను చావనివ్వాల్సి ఉండేది. ఏంటి లక్ష్మి, ఎందుకు అలా అంటున్నావు? అవును బాబుగారు, వాళ్ళందరూ అడిగే ప్రశ్నలకు నేనేం సమాధానం చెప్పాలి? మీరు వాళ్ళందరి ముందు చిన్న చూపు అయిపోతారు. అందుకే బాబుగారు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. నిజంగా నువ్వెంత పిచ్చిదానివంటే నీలాంటి పిచ్చిదాన్ని నేను లోకంలో ఎక్కడ చూసిలేను తెలుసా? పద, ముందు ఇంటికి వెళ్దాం. వద్దు బాబుగారు, నేను ఎక్కడికి రాను బాబుగారు, నన్ను క్షమించండి. నా ప్రాణాలైనా తీసుకుంటాను కానీ నేను మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టను. సరే అయితే నువ్వు ఈరోజు అడుగు పెట్టకు. మీ అమ్మగారు మనతో వ్రతం చేయించాలని అనుకుంటున్నారు, సంతాన సాఫల్య వ్రతం. అక్కడికైనా పద, వ్రతం చేద్దాం. పద లక్ష్మి, నేను చెప్తుంది అర్థం చేసుకో. మన చేత వ్రతం చేయించాలని మీ అమ్మగారు గుళ్ళో అన్ని ఏర్పాట్లు చేశారు. అక్కడికైనా వెళ్ళి సంతాన సాఫల్య వ్రతాన్ని ముగించుకుందాం. ఆ దేవుడే ఏదో ఒక పరిష్కారం చూపిస్తాడేమో అని అనగానే వెంటనే లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. ఎందుకు బాబుగారు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు? వద్దు లక్ష్మి, నువ్వు ఇక ఏం మాట్లాడకు, పద. మన కోసం అక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. మనం ఇంకా ఇక్కడే ఉంటే వాళ్ళు కంగారు పడతారు. పద లక్ష్మి, నేను తీసుకుని వస్తానని వాళ్ళకు మాట ఇచ్చాను అని చెప్పగానే సరే బాబుగారు పదండి అని అంటూ ఇక వెంటనే కారెక్కేసి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ముందు నువ్వు గెస్ట్ రూమ్లోకి వెళ్ళి నువ్వు చీర మార్చుకోవాలి. ఇలా వెళ్తే మీ అమ్మ నాన్నలకు అనుమానం వస్తుంది. సరేనా లక్ష్మి? సరే బాబుగారు అని అంటూ వెంటనే డ్రెస్ తీసుకొని లక్ష్మికి డ్రెస్ వేసి అక్కడి నుండి బయలుదేరుతారు. ఇక మరోవైపు మాత్రం లక్ష్మి తల్లిదండ్రులు సంతాన సాఫల్య వ్రతం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తారు. పంతులు గారు ఇంకేమైనా ఉందా? అలాగే 5 గడికుడకలు అక్షంతలు తీసుకుని వచ్చి పెట్టండి. ఇక దంపతులు వచ్చాక పూజ మొదలు పెడతాం. అవునే, ఎక్కడి వరకు వచ్చారు అల్లుడు గారు అమ్మాయి గారు? ఫోన్ చేసి కనుక్కున్నావా? లేదయ్యా, ఫోన్ చేయలేదు. అల్లుడు గారికి నువ్వు చెయ్యి అని అనగానే వెంటనే ఇక లక్ష్మి తండ్రి ఫోన్ చేస్తాడు. మావయ్య గారు బయలుదేరుతున్నాం, వితిన్ 10 మినిట్స్లో మేము ముందుంటాము. సరే అల్లుడు గారు అని అంటూ కాల్ని కట్ చేయగానే ఇక అదే సమయానికి అన్ని ఏర్పాట్లు చేసి సిద్ధంగా ఉంటారు. అప్పుడే కారు వచ్చి ఆగుతుంది. ఇక కారు నుండి విహారీ లక్ష్మి దిగుతారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.